నేను ఫస్ట్ నుంచి చెప్పుకుంటూనే వస్తున్నానమ్మా.
హ్మ్.
నాకు ఫ నాకు మొత్తము విన్ అవ్వాలనే కోరిక ఎవరి మీద ఉందంటే ఆర్మీ పవన్.
హ్మ్.
ఆయనే గెలవాలి. రేపు కప్పు, రేపు ఫైనల్ కాబట్టి కప్పు తీసుకుంటాడు, బయటకు వస్తాడు, విన్ అయ్యి.
హ్మ్.
ఆర్మీ ఒక అబ్బాయి జవాను బయటికి వస్తున్నాడంటే కప్పు తీసుకొని, నాకు కల కూడా వచ్చింది.
హ్మ్.
ఆ కళ నెరవేరితే బాగుంటుంది అనిపిస్తుంది నాకు.
హ్మ్. హ్మ్.
రేపు కూడా నేను ఆర్మీ డ్రెస్ వేసుకొని వచ్చి మరీ చెప్తాను, దానికి ఎంత విలువ ఉంటుందో అంత విలువ ఆయనకి కూడా ఉంది కాబట్టి ఆర్మీ పవన్ అని నేను ఫిక్స్ అయిపోయాను.
హ్మ్.
సో పోయినసారి రైతు బిడ్డని గెలిపించారు, మో ఇచ్చేసాడు, జనాలు అందరికి పిచ్చోళ్ళు చేశాడు.
మీరు ఇంతకుముందు కూడా క్వశ్చన్స్ అడిగారు కదా ఇవి.
ఇప్పుడు కళ్యాణ్ని కూడా అలాగే అంటున్నారు, ఆర్మీ అని కార్డు సింపతి వాడేసి. అది కరెక్టేనా?
అయితే చూడండి, ఫ ఒక్కళ్ళు చేసిన తప్పుకి పది మంది అలాగే చేస్తారనుకోవడము వేస్ట్ మాటలు ఇవి. ఒక ఆర్మీ జ ఆర్మీ గురించి మీకు తెలీదా? రైతు బిడ్డ ఆయన లోపల చెప్పాడు. కానీ ఈ అబ్బాయి చాలా సెన్సిటివ్, మంచివాడు, చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కాబట్టి అది దేశం కోసము ప్రాణాలు ఇచ్చే ఆర్మీ జవాన్స్ ఎట్లుంటారమ్మా, అందుకని ఆ అబ్బాయే గెలుస్తాడని నేను చెప్తున్నాను. ఆయన ప ఎవరు చెప్పారు? రైతు బిడ్డ అన్నారు. లోపల ఒక మాట బయట ఒక మాట ఆయన చెప్పారు అంటున్నారు. కానీ మన పవన్ అట్లా ఉండదు, ఉండదు.
అంటే చాలా మంది ఇప్పుడు కళ్యాణ్ ఆర్ తనూజ వీళ్ళిద్దరి మధ్యనే పోరు నడుస్తుంది కదా!
అవును
కొంతమంది క- తనూజనే గెలవాలి అని చెప్పి అంటున్నారు, సింపతి గేమ్ ఆడుతున్నాడు ఆయన అని.
అవును.
కళ్యాణ్ కల్- కళ్యాణ్ కూడా తనూజని వాడుకొని ముందుకొచ్చాడు అని చెప్పి అంటున్నారు.
<clears throat> నేను కూడా తనుజ గురించి, ఒక అమ్మాయి గురించి గొప్పగానే చెప్పా. ఏమని? ఈ అబ్బాయి గురి అంటే ఆర్మీ వాళ్ళంటే నాకు అభిమానం కాబట్టి చెప్తున్నా.
హ్మ్.
ఒక అమ్మాయి గెలిచినా కప్పు గెలిచినా కానీ మనకి గౌరవం, మనకి ఒక ఆడపిల్లకి గర్వంగా చెప్పుకుంటాం కదా మనము.
అవును.
ఆ అమ్మాయి గెలిచినా పర్వాలేదు అని అంటున్నాను నేను. అమ్మాయి అమ్మాయి గెలవకూడదు, ఆర్మీ పవనే గెలవాలని ఏ వీడియోలో నేను చెప్పలేదు. అమ్మాయి గెలిస్తే ఇంకా మనం గర్వంగా ఫీల్ అవ్వాలి. ఒక మగాడి కంటే పది అడుగులు ముందు ఒక ఆడది ఉంటుంది. అలాగే ఆ అమ్మాయి పేరు తెచ్చుకుంటే ఇంకా మంచిదని ప్రతి ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తున్నాను.
హ్మ్.
గెలిస్తే నాకు ఇంకా సంతోషమే, కానీ నేను అబ్బాయి మీద అభిమానం కాబట్టి, ఒక ఆర్మీలో చేశాడు కాబట్టి నేను ఆ అబ్బాయి గురించి నేను చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
సో కళ్యాణ్ కూడా హౌస్ లో గేమ్ ఏం ఆడలేదు, మొత్తం తనుజ చుట్టూ తిరిగాడు ఫస్ట్ వారాలన్నీ. ఇప్పుడు లాస్ట్ నాలుగు వారాలు గేమ్ ఆడేస్తే కప్పిచ్చేస్తారా అంటున్నారు, మీరేమంటారు?
ఓట్లు చూడండి, రెండు రాష్ట్రాల ప్రజలు ఓట్లు వేస్తారు చూసారా, దాన్ని బట్టి ఉంటుంది. వాళ్ళు గెలవకుంటే అక్కడ ఓటింగ్స్ ఇద్దరికి ఈక్వల్ వస్తున్నాయి కదా, అవునా?
హ్మ్. హ్మ్. కళ్యాణ్ ఎక్కువ ఉన్నాడు ఇంకా.
ఈక్వల్ వస్తు కళ్యాణ్ అవును వస్తున్నాయి కాబట్టి అది ప్రజల చేతిలో ఉంది. ఎవరికి రావాలి ఎవరికి రాకూడదు అని ప్రజలు డిసైడ్ చేస్తారు. కానీ నా మనసులో మాట ఏంటంటే ఆర్మీ పవన్ మాత్రం విన్నరే, దీనికి తిరుగు అనేదే లేదు.
హ్మ్.
ఇంకా ఇంకా నేను దాంట్లో ఇంకా ఏ క్వశ్చన్ వేసినా కానీ ఆర్మీ పవన్ గురించే చెప్తా అంతే.
హ్మ్. హ్మ్. అంటే విజయనగరం పిల్లాడు ఆంధ్ర అబ్బాయి అని చెప్పి గెలిపించరని చెప్పి అంటున్నారు.
విజయనగరం అబ్బాయి ఆంధ్ర అబ్బాయి గెలిపించారు అని చెప్పి అంటున్నారు.
అవును, ఇప్పుడు అమ్మాయి కర్ణాటక అమ్మాయి కదా, అక్కడి నుంచి ఓట్లు కర్ణాటక సైడ్ నుంచి ఫుల్ వస్తున్నాయి అమ్మాయికి.
ఉమ్. ఉమ్.
మన సైడ్ అబ్బాయిని మనం గెలిపించుకోలేమా?
ఉమ్.
అంతే, అది కూడా గెలిస్తే మంచిదమ్మా. ఎందుకంటే ఒక జవాన్కి ఇస్తే మాత్రము దాంట్లో ఒక న్యాయం చేసినట్టు ఉంటుంది మనకి.
ఉమ్.
ఆ అమ్మాయికి ఇచ్చినా నేను నాకేం బాధ లేదు. ఒక అమ్మాయి గెలిచినా కానీ గర్వంగా నేను మనమందరం ఫీల్ అవుతాము. మీరు చూసారా? మీరు చూసారా? అవును, మీరు చూసారా? చూసావా? నువ్వు ఆర్మీలో పనిచేయలేదని మీరు చూసారా? ప్రూఫ్స్ తీసుకొని రా, మాట్లాడదాం తర్వాత. అంతే, ప్రూఫ్స్ తీస్తో ప్రూఫ్ ఆధారాలు తీసుకురండి, మాట్లాడదాము తర్వాత. అన్నీ బయటపడతాయి. జవాన్గా ఉత్తుత్తుగానే ఎవ్వరో చెప్పుకోరు తెలుసా.
సరే, ఇప్పుడు ఒకవేళ కప్పు వస్తే ఆయన మరి ఇక్కడ ఉంటాడా, మళ్ళీ ఆర్మీకి వెళ్ళిపోతాడా?
మా లీవ్లో వచ్చాడు త్రీ మంత్స్ అని చెప్పి చెప్తున్నారు.
ఉమ్.
ఆ అబ్బాయి కప్పు గెలుచుకొని మళ్ళీ దేశం కోసం ఆ అబ్బాయి వెళ్ళాడు అంటే నాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది. దేశం కోసం పోరాడాలని నాకు ఆ జాబ్ వచ్చుంటే మాత్రమా మామూలుగా కాదు.
ఉమ్.
నేను అందరి కోసం నేను అక్కడ పోయి ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధము.
ఉమ్.
అంతా నాకు ప్రాణం ఆర్మీ వాళ్ళన్నా, పోలీస్ డిపార్ట్మెంట్ అన్నా, రైతులన్నా, వాళ్ళన్నా నాకు ఇష్టము.
ఉమ్.
దాని గురించి చెప్తున్నాను. వెళ్ళి దేశం కోసం అబ్బాయి జవాన్గా పనిచేసి అక్కడ మంచి పేరు తెచ్చుకుంటే ఇంకా మంచిది.
బిగ్ బాస్ లో ఎవరు గెలవాలనుకుంటున్నారు?
కళ్యాణ్ పడాల.
ఎందుకు?
అంటే ఆయన ఫస్ట్ నుంచి గేమ్ చూసిన విధానం కానీ, ఆయన గేమ్ ఆడిన విధానం, జెన్యూనిటీ కానీ, బాండింగ్ కానీ, everything is very good. So ఆయన విన్ అయితే బాగుంటుంది అనిపిస్తుంది.
ఓకే, తనుజ ఫేమ్ ని వాడుకొని బిగ్ బాస్ లోకి వచ్చారు అని చాలా మంది బయట మాట్లాడుతున్నారు, ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అలా ఏం లేదు, లోపల ఆటోమేటిక్గా ఏం ఉండవు కాబట్టి వాళ్ళ మధ్య బాండింగ్ అనేది ప్యూర్గానే ఉంటుంది అంతే.
ఉమ్.
ఆయన ఫస్ట్ నుంచి మంచిగానే టాస్క్లు ఆడి ఎవ్రీథింగ్ గుడ్, మంచిగా పాజిటివ్గా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఆయన విన్నర్ మెటీరియల్లో ఉన్నాడు.
అంటే ఏ ఏ క్వాలిటీస్ నచ్చాయి మీకు కళ్యాణ్లో?
ఆయన జెన్యూనిటీ నాకు బాగా నచ్చింది, టాస్క్ ఆడే విధానం చాలా బాగా నచ్చింది.
ఉమ్.
అంటే ఏదైనా సరే కొంచెం ప్రశాంతంగా మంచిగా డీల్ చేస్తారు.
అంటే స్టార్టింగ్ లో చాలా మంది లైక్ కళ్యాణ్ని ఆడవాళ్ళ పిచ్చి ఉంది అని చెప్పి మాట్లాడడము, ఇలా చేతులేస్తాడని మాట్లాడడం, చాలా నెగిటివ్ అనేది వచ్చింది. తర్వాత దాన్ని పాజిటివ్ గా మార్చుకున్నాడు ఆయన.
అవునండి.
యా, అంటే ఇలా చేసిన వాళ్ళు మళ్ళీ ఇప్పుడు ఇలా మాట్లాడడం, ఒక మనిషిని ఎస్టిమేట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది ఫస్ట్లో స్టార్టింగ్లో ఎలాంటి ఎలిగేషన్స్ వచ్చాయి అవన్నీ చాలా రాంగ్గానే వచ్చాయి.
ఉమ్.
బట్ ఆయన ఆ ఎలిగేషన్స్ నుంచి ఇప్పుడు ఎంత పాజిటివ్గా మార్చుకునే ఆ విధానం కానీ చాలా గ్రేట్.
ఉమ్. ఒకవేళ తనుజకు వస్తే కప్ ఏంటంటారు?
అదే ఇప్పుడు రేపు ఫైనల్ అయినా సరే ఇప్పుడు నెక్ టు నెక్కే ఉంది. ఏదర్ ఆయన లే ఏదర్ కళ్యాణ్ ఆర్ తనుజానే ఉంది.
ఉమ్.
ఎవరైనా ఓకే, ఇద్దరు మంచిగానే ఆడారు.
ఉమ్. అంటే చాలా మంది ఇప్పుడు సెలబ్రిటీస్ కానీ లైక్ అంతకుముందు ఉన్న బిగ్ బాస్ కంటెస్టెంట్స్ కానీ వీళ్ళందరూ కూడా కళ్యాణ్కి సపోర్ట్ చేస్తున్నారు. కామన్ గా సినీ సెలబ్రిటీస్ అయిన తనూజకి సపోర్ట్ చేయాలి కదా, ఏంటి డిఫరెన్స్ ఏంటి వాళ్ళిద్దరికి?
అంటే నా ఫీలింగ్ వచ్చేసి మేబీ ఆయన కామనర్, ఈమె ఈమెకు ఆల్రెడీ ఒక ఫేమ్ ఉంది, ఈయన ఎలాంటి ఫేమ్ లేకుండా వచ్చాడు, ఫస్ట్ నుంచి మంచిగా టాస్క్లు ఆడాడు.
ఓకే. ఈయన విన్నర్ అయితే బావుంటది అని అందరి ఫీలింగ్ అనిపిస్తుంది.
Why not Tanuja? Why not Emmanuel?
Emmanuel first నుంచి చాలా బాగా ఆడాడు. ఏదైనా ఆయన ప్రతి టాస్క్ ఆయనే ఆల్మోస్ట్ విన్ అయ్యేవాడు. బట్ ఎక్కడో కొంచెం బ్యాక్ అయ్యాడు. కొంచెం తగ్గింది అనిపించింది. అయితే ఒక టెన్త్ వీక్ లోపల చూసుకుంటే ఆయనే విన్నర్‌గా ఉండేవాడు. బట్ సడెన్‌గా కళ్యాణ్ పడాల హైలైట్‌లోకొచ్చాడు.
ఏంటి మైనస్ ఏంటి ఇమాన్యుయల్ గెలవ గెలవకపోవడం వెనక, ఈ ఓట్లు తగ్గడం వెనక?
అదే ఎక్కడో సంథింగ్ ఆహ్, ఒకటి ఉంది కదా! ఎంటర్‌టైనర్ అవ్వొచ్చా కొంచెం మేబీ అలా బ్యాక్ అయ్యాడేమో అనిపిస్తుంది. But he is a winner material only.
హ్మ్. అంటే కమీడియన్‌ని విన్నర్‌గా చేయాలని అనుకోవట్లేదా? లేకపోతే ఏంటి కారణం ఏంటి? Bigg Boss ఏమన్నా
ఆ ఆ థింగ్ కన్నా అంటే ఇమాన్యుయల్ థింగ్ కన్నా బయట కళ్యాణ్ పడాలకి ఎక్కువ నడుస్తుంది అనిపిస్తుంది.
మేడం ఇంకోటి కూడా ట- వస్తుంది, ఇతను అప్పర్ క్యాస్ట్ వల్ల కూడా ఇవ్వటానికి ఛాన్స్ లేదంటున్నారు.
అట్లేం లేదండి.
అది అది కూడా కొంచెం వస్తుంది బయట.
యాహ్! ఫైన్. అయ్ అంటే ఇమాన్యుయల్ స్టార్టింగ్ నుంచి ఒక కామెడీ పరంగా కానీ 'Bigg Boss' ఇప్ ఇన్ని రోజులు నడిచింది అంటే కారణం ఇమాన్యుయలే అనేది బయట నడుస్తున్న టాక్.
అవునవును. అవును.
కానీ ఇమాన్యుయల్‌ని ఈరోజు ఎలిమినేట్ చే చేస్తున్నారని తెలుస్తోంది. బట్ ఇమాన్యుయల్ కూడా కప్పు గెలుస్తా గెలిస్తే బావుండు అని చెప్పి చాలా మంది అంటున్నారు.
అవును. నాకు కూడా ఒక రకంగా టెన్త్ వీక్ ముందు అలానే ఉండింది. క అదే ఇమాన్యుయల్ చాలా బాగా టాస్క్‌లు ఆడేవాడు. ఆయన కామెడీ టైమింగ్స్ కానీ, ఒక ప అంటే మనమందరం ఎంటర్‌టైన్ అవుతున్నాము అంటే ఒక ఎయిటీ పర్సెంట్ ఇమాన్యుయల్ వల్లే అన్ అన్నీ అంత హై ఉండేది. బట్ సడెన్‌గా ఎందుకో డౌన్ అయిపోయాడు.
హ్మ్.
సో, ఫ లైమ్‌లైట్‌లోకి కళ్యాణ్ పడాల వచ్చాడు. తనూజ వచ్చేసింది.
ఆర్మీ లైట్ అనేది ద ఆహ్, లైక్ కళ్యాణ్‌కి ఏమన్నా ప్లస్ పాయింట్ అయిందా?
అయ్యుండొచ్చు.
హ్మ్. లైక్ లా
అంటే అదొక్కటే అది అది బేస్ చేసుకొని ఆయన విన్నర్ అవుతున్నాడని కాదు.
హ్మ్.
బట్ ఈ ఆయన ఫస్ట్ నుంచి ఆడే సెకండ్, థర్డ్ వీక్‌లో చాలా డల్ ఉన్నాడు. ఆయన హోస్ట్ సార్ కూడా వచ్చి చెప్పేవారు కదా! కళ్యాణ్ నువ్వు అసలు కనిపించట్లేదు అని. బట్ సడెన్‌గా ఆయన మంచిగా టాస్క్‌లు ఆడడం కానీ, విన్నర్ ఆహ్, వ కెప్టెన్సీ టాస్క్ విన్ అవ్వడం కానీ, ఫస్ట్ ఫైనాలిస్ట్ అవ్వడం కానీ, అంతా చాలా మంచిగా జరిగి ఆయనకి ప్లస్ పాయింట్ అయింది.
హ్మ్. మరి స్టార్టింగ్ నుంచి ఆడిన వాళ్ళని కాకుండా స సడెన్‌గా మధ్యలో నుంచి ఆడిన వాళ్ళని ఎలా గెలిపిస్తారు?
<chuckles> అది ఇంక మనం చెప్పలేం కదా! మనందరి వోట్స్ వల్లే ఆ వాళ్ళు విన్ అవుతారు.
యాహ్! మీరెవరు ఓటుకేస్తున్నారు?
నేనైతే కళ్యాణ్ పడాల.
ఎందుకు మళ్ళీ?
నాకు ఆయన నచ్చాడు. ఆయన జెన్యూనిటీ నాకు చాలా నచ్చింది. ఆయన బాండింగ్ విధానం అది నంతా నచ్చింది.
కామనర్ అనా?
So, he is a winner అయితే నాకు చాలా మంచిగా అనిపిస్తది అనిపిస్తుంది.
నెక్స్ట్ ప్లేస్లో ఎవరుంటే బాగుండు అనుకుంటారు?
ఫైన్ అందరికి తెలిసిందే కదా! తనూజ. <chuckles> నేను తనూజనే ఉండాలనుకుంటున్నాను.
మీరెవరు ఉండాలనుకుంటున్నారు?
ఆహ్, ఆహ్, హోస్ట్ సార్ పక్కన కళ్యాణ్, తనూజ ఉంటే చాలా బావుంటదనే ఫీలింగ్.
ఫ్యాన్ మాత్రం కళ్యాణ్ Thank you.
అవును. <chuckles> Thank you.